తేదీ రెండు వేల ఇరవై ఆరు తొమ్మిది రాశి కన్యా, లగ్న కన్యా, చంద్ర రాశి కన్యా. జ్యోతిష నేపథ్యం: ఈరోజు శని గ్రహం ప్రభావం మీని రాశిలో ఉంది కాబట్టి క్రమశిక్షణ, శ్రమపడి పనిచేయడం ముఖ్యం. రాహుకేతు యోగాలు మీని రాశిలో ఉంది కాబట్టి క్రమశిక్షణ, శ్రమపడి పనిచేయడం ముఖ్యం. సర్వీస్ వర్గంలో ఉన్నవారికి సవాళ్ళు ఉండవచ్చు, కానీ ధైర్యంతో ఎదుర్కొనండి. కొత్త ప్రాజెక్టులలో జాగ్రత్త అవసరం. డబ్బు, ఆర్థిక స్థితి వినియోగంలో మరింత జాగ్రత్త అవసరం. బడ్జెట్ నిబంధనలను పాటించటంతో పాటు అసమయ సమర్పణలు జాగ్రత్తగా చూడండి. పెద్ద పెట్టుబడులు ఈ రోజుకు అనుకూలం కాదు. నాలుగు సంబంధాలు కుటుంబం వివరాలకు ఇబ్బంది వచ్చినా కుటుంబ సభ్యులతో బహుముఖ సంభాషణ కొనసాగించటం మంచిది. చిన్న చిన్న మాటలు పెద్ద సమస్యలు లేకుండా పరిష్కరించవచ్చు. ఐదు ఆరోగ్యం: ఆలస్యం, నిద్రలేమి వల్ల అలసట అనుభవించవచ్చు. ఆరోగ్యంని సరైన ఆహారం, తగినంత విశ్రాంతి.